psoriasis ను ఇన్ఫ్లమేషన్ ను ప్రేరేపించే ఆహారాలు నివారించడానికి కొన్ని ఆహార మార్పులను సిఫారసు చేస్తాము. అయితే రోగులు తరచుగా ఈ పరిమితులు లోపాలను కలిగిస్తాయని లేదా వారి ఆహారాన్ని బోర్ మరియు ఆసక్తికరంగా మారుస్తాయని ఆందోళన చెందుతారు. అందరికీ నమస్కారం. నేను dr health today నుండి dr megha chaturvedi. psoriasis రోగులకు సాధారణంగా ఎదురయ్యే ఒక సమస్యను పరిష్కరించడానికి ఇక్కడ ఉన్నాను. అది మీ శరీరానికి అవసరమైన పోషకాలను కాపాడకుండా ఆహార పరిమితులను ఎలా నిర్వహించాలి. ఈ రోజు మీకు అవసరమైన పోషకాలను పొందడానికి మీ చికిత్సను బలహీనపరచకుండా సరైన ప్రత్యామ్నాయాలు లేదా సాధారణంగా పరిమితమైన ఆహారాలను అందిస్తాను. అందువల్ల మొదటగా psoriasis ను ప్రేరేపించే లేదా ఇన్ఫ్లమేషన్ ను పెంచే ఆహారాలను నివారించడం చాలా అవసరం. నా అనేక రోగులు రుచి ఇష్టాల కారణంగా ఆహార పరిమితులతో పోరాడుతున్నారు. కాబట్టి రుచి మీ ఆరోగ్యానికి నష్టం కలిగించకూడదని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమైనది. కాబట్టి మొదటిది, సాధారణ ఉప్పు బదులు రాక్ ఉప్పు. కారణం, రాక్ ఉప్పు తక్కువ ప్రాసెస్ చేయబడింది మరియు ఆరోగ్యానికి ఉపయోగకరమైన పొటాషియం, మాగ్నీషియం మరియు కాల్షియం వంటి అవసరమైన ఖనిజాలను కలిగి ఉంటుంది. ఇతర వైపు సాధారణ ఉప్పు శుద్ధి చేయబడింది మరియు నీళ్లు నిల్వ అవ్వడం మరియు రక్తపోటు పెరగడంలో సహాయపడవచ్చు. psoriasis లక్షణాలను మరింత క్షీణతకు గురి చేస్తాయి. రాక్ ఉప్పు ద్వారా మీరు ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో మరియు మెరుగైన చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడంలో సహాయపడవచ్చు. మీరు గోరా పాలు బదులు సోయా పాలు లేదా బాదం పాలు ఉపయోగించవచ్చు, ఎందుకంటే గోరా పాలు లాక్టోస్, కేసిన్ కలిగి ఉంటాయి. ఇవి psoriasis లక్షణాలను క్షీణతకు తీవ్రతరం చేస్తాయి. చాలా మంది తెలియకుండానే లాక్టోస్ అసహ్యతతో బాధపడుతున్నారు. ఇది జీర్ణ సంబంధిత సమస్యలకు దారితీస్తుంది. సోయా పాలు మరియు బాదం పాలు లాక్టోస్ లేని అద్భుతమైన ప్రత్యామ్నాయాలు. ఇవి ఇన్ఫ్లమేషన్ను ప్రేరేపించకుండా కాల్షియం మరియు ప్రోటీన్ వంటి అవసరమైన పోషకాలను అందిస్తాయి. ఈ పాలు మంచి చర్మ ఆరోగ్యాన్ని మరియు మొత్తం సంక్షేమాన్ని మద్దతు ఇస్తాయి. మూడవది, కాటేజ్ చీజ్ కు బదులుగా టోఫు ఉపయోగించండి, ఎందుకంటే కాటేజ్ చీజ్ లో లాక్టోస్ మరియు కేసిన్ ఉంటాయి. ఇవి psoriasis కు సంబంధించిన ఇన్ఫ్లమేషన్ ను ప్రేరేపించి psoriasis లక్షణాలను మరింత క్షీణతకు గురి చేస్తాయి. ఇంకా టోఫు లాక్టోస్ రహితంగా ఉంటుంది మరియు ఈ సమస్యలను కలిగించకుండా మంచి ప్రోటీన్ మరియు కాల్షియం మూలంగా పనిచేస్తుంది. టోఫు ఎంపిక చేసి మీరు మెరుగైన చర్మ ఆరోగ్యాన్ని మద్దతు ఇచ్చే మరియు psoriasis మంటలు వచ్చే ప్రమాదాన్ని తగ్గించే సమతుల్య ఆహారాన్ని నిర్వహించవచ్చు. 4, మాంసాహారాన్ని తినడం బదులు వేసవిలో చిన్న మొత్తంలో బాదం మరియు అఖ్రోట్ల వంటి నానబెట్టిన పొడి పండ్లను తీసుకోవచ్చు, ఎందుకంటే మాంసాహారం ఇన్ఫ్లమేషన్ను ప్రేరేపించి psoriasis ను ప్రేరేపించవచ్చు మరియు psoriasis లక్షణాలను మరింత క్షీణతకు గురి చేసే హార్మోన్లు లేదా అదనపు పదార్థాలను కలిగి ఉంటుంది. మరోవైపు బాదం మరియు అఖ్రోట్ల వంటి పొడి పండ్లు ప్రోటీన్, ఒమేగా-3 కొవ్వు ఆమ్లం మరియు విటమిన్ B1, 2 మరియు D వంటి అవసరమైన పోషకాలను అందించే అద్భుతమైన ప్రత్యామ్నాయాలు. ఇవి ఇన్ఫ్లమేషన్ను పెంచకుండా ఉంటాయి. ఈ నట్స్ మొత్తం ఆరోగ్యాన్ని మద్దతు ఇవ్వడంలో మరియు psoriasis మంటలు వచ్చే ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి.
ఐదవది, పచ్చళ్ళు, సాసేజీలు మరియు నిమ్మకాయ వంటి పచ్చి ఆహారాలను నివారించండి. ఈ ఆహారాలు అధిక ఆమ్ల పదార్థాలు మరియు చేర్చిన సంరక్షకాలు ఇన్ఫ్లమేషన్ పెంచి psoriasis లక్షణాలను తీవ్రతరం చేయవచ్చు. ఈ వస్తువులను తొలగించడం మీరు శరీరంలోని ఇన్ఫ్లమేటరీ ప్రతిస్పందన తగ్గించవచ్చు, మెరుగైన చర్మ ఆరోగ్యానికి మరియు ఫ్లేరప్ను తగ్గిస్తుంది. కాబట్టి మీ జీర్ణ వ్యవస్థకు మృదువుగా ఉండే మరియు మీ మొత్తం ఆరోగ్యాన్ని మద్దతు ఇచ్చే ఆహారాలను తీసుకోవడంపై దృష్టి పెట్టండి. సంఖ్య 6, ఎర్ర మిరప పొడి మరియు వేడి మసాలాలను బదులుగా ఆకుపచ్చ మిరపకాయలు లేదా నల్ల మిరియాలు ఉపయోగించండి. ఎర్ర మిరప పొడి, వేడి మసాలాలు శరీర ఉష్ణోగ్రత ఇన్ఫ్లమేషన్ పెంచగలవు. ఇది psoriasis లక్షణాలను మరింత క్షీణతకు గురి చేస్తుంది. బరువై కూరగాయల మిరపకాయలు మరియు నల్ల మిరియాలు ఈ సమస్యలను కలిగించకుండా రుచి చేర్చుతాయి. ఇవి యాంటీఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి ఆరోగ్యాన్ని ఇస్తాయి మరియు psoriasis ను సహాయపడతాయి. ఈ మసాలాలను ఎంచుకోవడం ద్వారా మీరు లక్షణాలను నియంత్రణలో ఉంచుతూ రుచికరమైన భోజనాలను ఆస్వాదించవచ్చు. psoriasis ను ప్రేరేపించే ప్రిజర్వేటివ్లు మరియు పదార్థాలను కలిగి ఉన్నందున మీరు అన్ని జంక్ ఫుడ్ మరియు ప్రాసెస్ చేసిన ఆహారాలను నివారించాలి. ఆ ఆరోగ్యకరమైన జంక్ ఫుడ్ తినడం బదులు మీరు ఇంట్లో ఆరోగ్యకరమైన వెర్షన్లను తయారు చేయాలి. ఉదాహరణకు పాస్తా కోసం రవ్వ లేదా పిజ్జా కోసం బ్రెడ్ పై కూరగాయలు ఉపయోగించడం. అవును, మద్యం కోసం ప్రత్యామ్నాయం లేదు. psoriasis ను తీవ్రతరం చేస్తుందనే కారణంగా మద్యం పూర్తిగా మానేయడం చాలా అవసరం. మీ ఆహారాన్ని నిర్వహించడం కోసం బలమైన ఆత్మ నియంత్రణ మరియు ఈ మార్పులు మీ ఆరోగ్యానికి అవసరమని అర్థం చేసుకోవడం ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. సామాజికంగా ఉండటానికి మద్యం అవసరం లేదు. ఆహార పరిమితుల గురించి కుటుంబంతో తెరచి మాట్లాడండి. వారు మీను అర్థం చేసుకుంటారు మరియు మద్దతు ఇస్తారు. కాబట్టి ఈ ఆహార ప్రత్యామ్నాయాలు సరైన చికిత్సతో పాటిస్తూ అనుసరించడం ద్వారా మీరు మీ psoriasis ను నిర్వహించగలరు మరియు నయం చేయవచ్చు. ఇది ఈ రోజుకు సంబంధించిన అన్ని విషయాలు. మీరు ఈ వీడియోను ఉపయోగకరంగా భావించినట్లు ఆశిస్తున్నాను. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే మీరు వాటిని వ్యాఖ్యా బాక్స్ అడగవచ్చు లేదా వీడియోలో పేర్కొన్న నంబరుకు కాల్ చేసి మార్గంలో చేరవచ్చు. ఉత్తమ చికిత్సా ప్రణాళికను కనుగొనడానికి కలిసి పనిచేద్దాం. తదుపరి వీడియోలో కలుద్దాం. మీ శరీరాన్ని చూసుకోండి, అది మీకు చూసుకుంటుంది.